వైసీపీ నేతలు భగవంతుణ్ణి రాజకీయాల్లోకి లాగుతున్నారంటూ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిపక్ష హోదా దక్కకుండానే ప్రతిపక్ష నేతగా ప్రకటించుకొని హిందువులపై రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ నేతృత్వంలో వైసీపీ నేతలంతా హిందూ ధర్మాన్ని విమర్శల పాలు చేయటమే పనిగా పెట్టుకున్నారని విమర్శించారు. నేరుగా ఆరోపణలు వస్తుంటే ఎదుర్కోలేని జగన్ డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆనం మండిపడ్డారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు దేవాదాయ శాఖలో ఖాళీల భర్తీకి శ్రీకారం చుట్టామని తెలిపారు. సీజీఎఫ్ ద్వారా నిధులు మంజూరు చేసి పాడైన దేవాలయాల అభివృద్ధికి శ్రీకారం చుట్టామని మంత్రి తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఆయన అనుచర గణాన్ని దేవుడు క్షమించడు. శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నువ్వు వైకుంఠం పైనే విషం జిమ్మేటువంటి పరిస్థితులు. జరగనివి జరిగినట్లుగా నీ మీడియాలో వివిధ రకాలుగా ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముతారనేటువంటి ఒక తప్పుడు ఆలోచనని, మార్గాన్ని ఎంచుకున్నారు మీరు. ఒక సైకోలాగా ఆనందం పొందడానికి దేవుణ్ణి కూడా దూషించే పరిస్థితి వచ్చింది మీకు. రాష్ట్రం నుంచి ప్రజలు నిన్ను ఇంటికి పంపించారు. నీ ముఖారవిందాన్ని శాసనసభలో చూడలేమని చెప్పి పక్కకు పంపించారు. నీ సొంత నియోజకవర్గం పులివెందుల్లో కూడా నీకు స్థానం లేదని చెప్పకనే చెప్పారు. పులివెందుల ప్రజలు తప్పు చేశారంటావే కానీ నేను ఏదో పొరపాటు చేస్తే నన్ను ప్రజాస్వామ్యంలో పక్కన పెట్టారు నా ప్రజలను ఒప్పుకోవడం లే. ఎక్కడ చూసినా అరాచకాలు, దోపిడీ, అవినీతి ఇవన్నిటినీ ప్రజల మనసుల్లో నుంచి తుడిచివేయడానికి కొత్తగా ఒక డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టావు. నీ మీదకి నేరుగా ఏదైనా ఒక ఆరోపణ వచ్చినా ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యం నీకు లేదు. డైవర్షన్ పాలిటిక్స్తో ఇవాళ అందరి మనసుల్లోంచి ఒక్కసారిగా నిన్ను మర్చిపోవాలంటే ఏం చేయాలి అంటే, దైవాన్ని దూషిస్తే, దైవ కార్యక్రమాల మీద బురద జల్లితే అందరూ ఆ వైపు చూస్తారు, నా వైపు చూడకుండా అనేటువంటి తప్పుడు ఆలోచన ఇది. అందుకనే ఇవాళ ఈ యొక్క దైవ దూషణ పట్ల నువ్వు ఆకర్షితుడు అయ్యావు, దాని పక్కనే దాని వైపే నువ్వు మాట్లాడుతున్నావు.